హాయ్, నమస్తే. మన బజార్కి స్వాగతం చెప్తూ మీకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు టెక్నాలజీ కానివ్వండి, లేదా ఎక్కడ ఏమి లభిస్తుంది, మన ప్రొడక్ట్స్ ఎక్కడా కూడా అవైలబిలిటీ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు చెప్తూ వస్తున్నాం. అందులో భాగంగానే మన హైదరాబాద్లో ప్రప్రథమంగా బ్యాక్గ్రౌండ్స్ ప్రింటింగ్ కానివ్వండి, లేదంటే మనకి కొత్తగా ప్రాప్స్ తయారు చేయడం కానివ్వండి, గిఫ్ట్ ఆర్టికల్స్ కానివ్వండి, మనకి దూసుకుపోతున్నారు మణికంఠ డిజిటల్ వారు. అయితే వారు మన తెలుగు రాష్ట్రాలలో వారు అతిపెద్ద ఫ్యాక్టరీని స్థాపించి అక్కడి నుంచి మనకి ఎప్పటికప్పుడు ఇన్నోవేషన్ గిఫ్ట్ ఆర్టికల్స్ కానివ్వండి, ప్రాప్స్ ఇవన్నీ కూడా మనకు సప్లై చేస్తున్నారు. అలాగే కొత్తగా బ్యాక్గ్రౌండ్ ప్రింటింగ్స్ కూడా స్టార్ట్ చేశారు. ఎక్కడో వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు, మనకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ కావాలన్నా కూడా ప్రింట్ చేస్తారు. మరి అది ఎలా ఉంది, ఆ ఒక్కసారి మనం ఆ ఫ్యాక్టరీకి వెళ్ళి చూద్దాం, పదండి. మరి చూసారు కదా, కింద డిస్క్రిప్షన్లో వారికి సంబంధించిన షాప్ అడ్రస్ కొనండి, కాంటాక్ట్ నెంబర్స్ మీకు ఇవ్వడం జరిగింది. ఏదైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు వాళ్ళని సంప్రదించవచ్చు. అండ్ రేట్ విషయంలో కూడా ఖచ్చితంగా మీరు ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత మీరు మీ ప్రొడక్ట్స్ని కొనుక్కోవచ్చు. మరి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోద్దు. Thank you very much.